వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆ ప్రభావం అన్ని రకాలపైన పడుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు తులసిరెడ్డి తెలిపారు. రైతులు పంటలు పండించడం ఆపివేసిన మరుక్షణం ఊహించని విధంగా ఆహార సంక్షోభం ఏర్పడుతుందని హెచ్చరించారు. ఈ మేరకు రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో బుధవారం వ్యవసాయం దండగా పండుగ అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ భారీ నీటిపారుదల ప్రాజెక్టులు ఏ ఒక్కటి రాష్ట్రంలో పూర్తి కావడం లేదని చెప్పారు. చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు చెరువులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని తెలిపారు. అదేవిధంగా పాడి పరిశ్రమను నమ్ముకున్న వారికి కూడా తగిన ప్రోత్సాహం లభించలేదని ఆయన వ్యాఖ్యానించారు. పంటను పండించడంతో పాటు ప్రకృతి విపత్తుల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పారు. కనుక పంటలకు గిట్టుబాటు ధర కల్పించి అన్నదాతలను ఆదుకోవడం ద్వారానే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని తులసిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో జనచైతన్య వేదిక అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, ఇతర సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
కానీ ఫైనల్ గా పంట పండించడం రకాలైన లవణమన్నమే కానీ మేము తెలుగు బంగాళము ఉండవు. గండికలు డొక్కలు కరువు, రాయలసీమ ప్రాంతంలో డొక్కలు కరువు అని పద్దెనిమిది వందల అరవై ఆరు ప్రస్తుతించారు, పుస్తకాల్లో రాశారంటే దానికి కారణం కేవలం ఆ రోజుల్లో చెరువుల వ్యవసాయాన్ని చిన్ననీటి పారుదల రంగాన్ని శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర రాజులు ఎంకరేజ్ చేశారు. వాళ్ళు కట్టినటువంటి చెరువులు ద్వారా వచ్చేసి ఆ స్థాయికి వచ్చేసి అప్పటికి పారిశ్రామికరణం లేదు, సేవారంగం లేదు. ఒకప్పుడు హంపీని వచ్చేసి ఇది ప్రపంచంలోనే చూడదగ్గ నగరం అని చెప్పేసి ప్రియాన్సాన్ వాటికి అనేటువంటి వాళ్ళు తమ పుస్తకాల్లో రాశారు. ప్రపంచంలో అప్పుడే వచ్చేసి ఈనాడు చెప్పుకునే న్యూయార్క్ కానీ, ఫ్రాన్స్ ప్యారిస్ కానీ, లండన్ కానీ, టోక్యో కానీ ఆ రోజుల్లో వచ్చేసి అప్పుడు హంపి విజయనగర సామ్రాజ్యం రాజధాని హంపీని చూడాలా, ప్రపంచంలో ఎవరైనా చూడాలనుకుంటే చెప్పేసి వాళ్ళ పుస్తకాల్లో రాశారంటే దానికి కారణం విజయనగర హంపి పురవీధుల్లో ఇప్పటికీ వచ్చేసి అక్కడ ఒకసారి అందరూ చూసింటారు. ఆ రథాలు లాసులు పోసి ఈవెన్ మహాభారతంలో ఉత్తర గోగ్రహణం, ఉత్తర గోగ్రహణం అంటే ఏం అర్థం? ఆవులను మళ్ళించుకోవడం అంటే ఆ రోజు పశు సంపదకు అంత ఇంపార్టెన్స్ ఉంది. ప్రాచీన కాలంలో వ్యవసాయానికి ఎంత ఇంపార్టెన్స్ ఉండేదో పశు సంపదకు అంత ఇంపార్టెన్స్. అది రోడ్లు కానీ. నేను నిన్ననే వచ్చేటప్పుడు మా అన్న రైతు ఊళ్ళో ఉంటాడు. నేను అడిగాను, మన ఊర్లో వివిధ కుటుంబాల పరిస్థితి ఎలా ఉందని అడిగితే, రేపు ఫలానా కుటుంబాలు మేకలు సాకుంటున్నారు, వాళ్ళు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. రెండో కుటుంబంలో పాడేలు సాకుంటున్నారు, వాళ్ళు రెండో పొజిషన్లో ఉన్నారు. మిగతా వాళ్ళు వచ్చేసి నిమ్మ చెట్లు, చిన్న చెట్లు, పంటలు, వేరుశనగ వేసుకుంటున్నారు, వాళ్ళు మూడో స్థానంలో ఉన్నారు. మొదటి స్థానంలో ఎవరున్నారు? మేకలు కాసుకుండేవాళ్ళు రైతులే. పదో ఇరవై మేకలు పెట్టుకుంటే ఒక ఆరు నెలలు మీద సాకుంటే ఇరవై మేకలు పెట్టుకుంటే లక్ష రూపాయలు వస్తుంది ఆరు నెలలు. చాలా మంది మేకలు పెట్టుకొని బాగుపడుతున్నారు, కాకపోతే అంటే ఓపిక ఉండాలి. రెండవ స్థానంలో పాడి పశువులు. ఒక కంపెనీలు వచ్చేసి.